అలాగే నాకు ఆత్మ విద్యను, బ్రహ్మ విద్యను ప్రసాదించిన మా గురువులు తక్కలపల్లి వీర రాఘవరావు గారికి, రాజలక్ష్మి అమ్మకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనందరము ఆత్మస్వరూపులము, ఆనంద స్వరూపులము. కాబట్టి మనలో ఉన్న పరమాత్మకు, ఆ చైతన్య స్వరూపినికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఓకేమా? పూర్వకాలంలో, పూర్వకాలం ఎందుకు, మొన్నటి వరకు అందరూ గుడికి వచ్చి సాయంత్రం అయితే భజన చేసేవాళ్ళు, అవునా కదా? భజన చేస్తే ఏం చేస్తారమ్మా? చప్పట్లు. ఎందుకు? మనలో, మన చేతుల్లో, మన కాళ్ళలో అన్ని నర్వ్స్, మనలో డెబ్బై రెండు వేల నాడులు ఉన్నాయి. అవన్నీ ఒకదానితో ఒకటి కనెక్ట్ అయి ఉంటాయి. ఎప్పుడైతే మనము ఆ చప్పట్లు కొడతామో ఆ నర్వ్స్ అన్ని యాక్టివేట్ అయిపోయి మనలో ఉన్న దుఃఖము, బాధ అంతా బయటికి వెళ్ళిపోయి ఏదో చప్పని ఆనందం వచ్చేస్తుంది. మనం ఏమనుకుంటాము, గుడికి వెళ్ళాము, దేవుడికి భజన చేసాము, మనం సంతోషంగా అయిపోయాము అనుకుంటాము. కానీ అది ఒక పెద్దవాళ్ళు రహస్యాలన్నింటినీ సీక్రెట్గా పెట్టారు. అది మనకు తెలియకుండా భజన చేస్తే మన ఆనందం వస్తుంది అని అనుకుంటాం. మన యోగులు, ఋషులు, గురువులు మన అందరి మీద దయతలిచి ఈ విషయాలు చెప్పి ఎవరు అర్థం చేసుకోరని ఎన్నో రకాలుగా మనకి రకరకాలుగా అరటిపండు తింటే బలం, కొబ్బరి ముక్క తింటే బలం అని చెప్తే తింటామా? అదే కొబ్బరి మాకొద్దు, అరటిపండు మాకొద్దు, ఎందుకంటే అది తక్కువ రేటు అని తినం. కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే, మీరు ఇది తిన్నారంటే ఈ ఫలితం వస్తుంది, ఇది తిన్నారంటే ఈ ఫలితం వస్తుంది అని ప్రతి దానికి ఏదో ఒకటి చెప్పి మన దగ్గర ఆచరింపజేస్తారు. కాబట్టి మన పెద్దవాళ్ళు, గురువులు, మహానుభావులు మనకి ఎన్నో సత్యాలను తెలియజేశారు. కానీ మనం అజ్ఞానంతో ఏమి తెలుసుకోకుండా ఇప్పుడు నేను సంతోషంగా బతకాలి, నాకు డబ్బులు కావాలి, మంచి ఇల్లు కట్టుకోవాలి అని ఇక్కడ ఈ భౌతిక జగత్తులో ఏం కావాలో వాటి గురించి ఆలోచిస్తున్నాం. కానీ అసలు ఈ జర్నీ ఏంటి, ఈ భగవంతుడు అంటే ఏంటి, ఎందుకు పుడుతున్నాము, ఎందుకు చనిపోతున్నాము, అసలు ఏం జరుగుతుంది అని ఏ విషయాలు తెలుసుకోవడం లేదు. ఎందుకంటే ఎవరి తప్పు కాదు, అజ్ఞానం.
ఎప్పుడైతే మనము ఏడు జన్మలో ఏడిస్తే, భగవంతుడా నేను ఏం చేశాను, నాకెందుకు ఈ కష్టాలు ఈ బాధలు అని ఏడు జన్మలో ఏడిస్తే సాక్షాత్తు ఆ కృష్ణ పరమాత్ముడే ఒక సద్గురు రూపంలో వచ్చి మనకి ఈ సత్యాలన్నీ తెలియజేస్తారు. కాబట్టి ఒక షిరిడి సాయిరాజు అయితే రాఘవేంద్ర స్వామి, ఎంతో మంది ఎంతో మంది మహనీయులు, రామకృష్ణ పరమహంస, వివేకానందుడు, మహనీయులందరూ భూమి మీద జన్మ తీసుకొని మనకి ఎప్పటికప్పుడు సత్యాలు చెప్తున్నారు. కానీ మనం ఎవరు తెలుసుకోవడం లేదు. ఏదో పడేస్తున్నారు, చెప్తున్నారు, వెళ్ళిపోతున్నారు. టెంకాయ పెట్టేస్తాం, దీపం పెట్టేస్తాము, పూజ చేసేస్తాము, నేను రోజు పూజ చేస్తున్నాను, నా కష్టాలు పోలేదు. ఇది మాత్రమే ఆలోచిస్తున్నాం. కానీ నిజమైన సత్యం ఏంటి అని తెలుసుకోవాలని ఎవరూ ఆలోచించడం లేదు. కాబట్టి మనందరము ఏడు జన్మల్లో ఏడిస్తే మనం చేసుకున్న పుణ్యం వల్ల ఈ ధ్యాన మార్గంలో వచ్చాము. సాక్షాత్తు ఆ భగవంతుడే మన గురువుగారు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ రూపంలో వచ్చి మనకి ఈ సత్యాన్ని చెప్పారు. కాబట్టి ఇప్పుడు ఆయన ఏం చెప్పారు గురువులు అన్న దాన్ని మనం పట్టుకున్నామంటే మనం ఈ దుఃఖంలో నుంచి ఈ శరీరంలో ఈ భూమి మీద ఉన్నప్పుడే ఆనందమయమైపోతాం. కాబట్టి ప్రతి ఒక్కరూ శ్వాస మీద ధ్యాస ధ్యానం చేయాలి. కాబట్టి మనిషికి వచ్చే ఈ కష్టాలు ఈ బాధలు ఎందుకు వస్తాయి, వాటి నుంచి బయటపడాలంటే మనం ఏం చేయాలి అన్న విషయం గురించి ఈ రోజు నేను చెప్తాను. ఈ రోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడ ఉన్న భారతమ్మ నరసింహ గారు, ఆవిడకి మారేపల్లి భారతమ్మకి, పెద్దలు మన గురువులు సార్ వాళ్ళు వచ్చినారు. అందరికీ మీ అందరికీ మరొకసారి నేను ఆత్మ ప్రణామాలు తెలియజేస్తున్నాను. నా పేరు Suneetha Kumari, మాది తిరుపతి. ఏదో గురువుల ద్వారా నేను తెలుసుకున్న సత్యాన్ని నలుగురికి చెప్పే అవకాశాన్ని ఆ భగవంతుడు ఇచ్చాడు. కాబట్టి నేను అందరికీ చెప్తాను. ఫస్ట్ ఎప్పుడు కూడా గురువులు ఎవరైనా సరే వచ్చినప్పుడు రాసుకునే అలవాటు చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్తాను, మీరు శ్రద్ధగా వింటారు, మళ్ళీ ఇంటికి వెళ్ళాక ఈ పనులు కూడా మర్చిపోతారు. అందువల్ల ఎప్పుడైనా సరే గురువు చెప్పే విషయాల్లో ముఖ్యమైన విషయాలను రాసుకున్నామంటే మళ్ళీ మనం డౌట్ వచ్చినప్పుడు ఒకసారి ఆ రోజు చెప్పామంటే అరే ఆ రోజు చెప్పారు కదా అని గుర్తొస్తుంది. అప్పుడు మనం ఎన్నో ఎన్నో దుఃఖాల నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా బయటపడిపోయి ఆనంద స్వరూపంగా తయారైపోతాం. కాబట్టి ఫస్ట్ పేజీలో రాయమ్మా, సత్యమేవ జయతే. సత్యమేవ జయతే.
ఆధ్యాత్మికత రాసుకోండి కింద. ఆధ్యాత్మికత అంటే ఆత్మ యొక్క కథ. మనందరము ఆత్మస్వరూపులం. ఆత్మ అంటే భగవంతుడు. మరి మనం భగవంతుడు అయ్యింది ఎందుకు ఈ బాధలు ఈ కష్టాలు పడుతున్నాము? దాని గురించి తెలుసుకుందామా? రాసుకోండి. కర్మలు ధ్యానం ద్వారా ప్రక్షాళన. ఈ కర్మ అంటే ఏంటి, ధ్యానం ద్వారా ఏ విధంగా ప్రక్షాళన చేసుకోవచ్చు అన్న విషయాలు తెలుసుకుందామా? కర్మ అంటే పని. కర్మ అంటే పని. మనం చేసే ప్రతిదీ కర్మే. ఈ కర్మలు మూడు రకాలు. సంచిత కర్మ, సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మ, రెండు ప్రారబ్ధ కర్మ, మూడు ఆగామి కర్మ. కర్మలు మూడు రకాలు. ఒకటి సంచిత కర్మ, రెండు ప్రారబ్ధ కర్మ, మూడు ఆగామి కర్మ. సంచిత కర్మ అంటే మనం చేసుకున్న కర్మలు, అంటే అవి మంచి పనులు కానీ చెడ్డ పనులు కానీ, మనము చేసిన ప్రతి క్షణము ప్లస్ మైనస్ ప్లస్ మైనస్ అని మన ఖాతాలో పడిపోతూ ఉంటాయి. మనం డబ్బులు సంపాదిస్తాము, అది ఒక రూపాయి కానీ ఐదు రూపాయలు కానీ వంద రూపాయలు కానీ తీసుకొచ్చి ఒక బ్యాగ్లో వేస్తూ ఉంటాము. అలాంటి అన్నమాట ఈ సంచిత కర్మ. మనం చేసుకున్న పాప పుణ్యాలన్నీ ఒక మూటలో ఉంటాయి, దాన్ని సంచిత కర్మ అంటారు. రాసుకోండి. సంచిత కర్మ అంటే మన ఖాతాలో ఉన్న కర్మలు.
మనము జన్మ తీసుకొని భూమి మీదకి వచ్చేటప్పుడు భగవంతుడు అడుగుతాడు, నువ్వు ఎన్ని కర్మలు అనుభవిస్తావు అంటే మనమే కోరి తెచ్చుకుంటాం అన్నమాట. ఈ క్షణం మనం కానీ చెడ్డ కానీ మనం చేసుకున్నవే, అవి మనకు తెలియక నేను అని అనుకుంటాము. కొంత చెడు మనం అనుభవించే దాన్ని బట్టి మనమే ఆ భగవంతుని అడిగి నేను ఇది అనుభవించేసి వస్తాను, ఇంతకన్నా నాకు ఎక్కువ వద్దు తండ్రి, నేను అనుభవించలేను అని. కొంతమంది ఏమైతే అయింది, నేను అన్ని అనుభవించేసి వస్తాను స్వామి అని ఒక్క చేసుకుంటారు. మనమే ఇష్టపడి మనమే అడిగి తెచ్చుకొని అది మర్చిపోయి నాకెందుకు ఈ కష్టాలు, నాకెందుకు ఈ బాధ, నేను కొబ్బరికాయ కొడుతున్నాను, పూజలు చేస్తున్నాను, ఎన్నో మంచి పనులు చేస్తున్నాను, అన్ని కష్టాలు అన్ని బాధలు నాకు దేవుడే లేడు అని చాలా అజ్ఞానంతో మూర్ఖత్వంగా మాట్లాడేస్తాము. కాబట్టి మనము చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. భగవంతుడు లేడు కాదు, మనలో అజ్ఞానం నిండిపోయింది. ఆ అజ్ఞానాన్ని ఖాళీ చేస్తే ఇటువంటి సజ్జన సాంగత్యాలు మనకు అవసరం. కాబట్టి ఇప్పుడు మనం అనుభవిస్తున్నవన్నీ మన సంచిత కర్మల నుంచి మనం తెచ్చుకున్నవి. నెక్స్ట్ ప్రారబ్ధ కర్మ. ప్రారబ్ధము అంటే ఇప్పుడు అనుభవిస్తున్నది. మనమంటాం, "బా, నా ప్రారబ్ధం, ఏ జన్మలో ఏం పాపం చేసినాను ఈ బాధ తెచ్చుకున్నాను అని మనం మనమే అంటాము. అయినా మర్చిపోతాం, నేనేం చేసినాను, నాకు ఎందుకు ఈ బాధలు. కాబట్టి ప్రారబ్ధము అంటే ఇప్పుడు మనం అనుభవిస్తున్న కర్మలు. ఈ కర్మలు మనల్ని బాధించకుండా చేస్తున్న వాటిని ఎటు తప్పించుకోలేము, అనుభవించాల్సిందే. ప్రారబ్ధాన్ని ఎవ్వరూ తప్పించుకోలేరు. సాక్షాత్తు భగవంతుడే భూమి మీద జన్మ తీసుకున్నా భగవంతుడు కూడా కర్మలు అనుభవించి మనకు రాముడుగా కృష్ణుడుగా ఉదాహరణగా చూపించారు. నేనే ఇన్ని బాధపడినప్పుడు మీరెంత అని. కాబట్టి ఓర్పు, సహనము, త్యాగము, ప్రేమ, దయ, క్షమ ఇటువంటి అద్భుత గుణాలను మనం పెంచుకొని వాటన్నింటినీ భరించాలి. కాబట్టి రాసుకోండి, ప్రేమ, సహనము, త్యాగము, ఓర్పు.
ఇటువంటి అత్యుత్తమ గుణాలను తీసుకుని సహనంతో సహనంతో జీవించాలి. మనం సహనంతో ఉంటాము. మన ప్రతి దానికి మనము రియాక్ట్ అయిపోకూడదు. ఓకే, నేను ఎప్పుడో ఏదో చేశాను, అందుకే నాకు వచ్చింది, సరే భగవంతుడు ఉన్నది సత్యము, ఆయన నన్ను రక్షిస్తాడని భగవంతుడిని నమ్మాలి. ఫస్ట్ సంపూర్ణ విశ్వాసం, ఏం జరిగినా నా మంచిదే అన్న ఓర్పు సహనంతో జీవించగలగాలి. అటువంటి సహనం కలిగి ఉండాలి. ఆ సహనం అనేది మనకి ఎలా వస్తుందంటే ధ్యానం చేయడం వల్లే వస్తుంది. ఎవరైతే ధ్యానం చేస్తారో వాళ్ళ గుణాలు మనకు తెలియకుండానే మారిపోతూ వస్తాయి. అది మీకు మీరే గమనించుకోండి. ధ్యానం చేయకముందు మీ మనోస్థితి ఎలా ఉంది, ధ్యానం చేసిన తర్వాత మీ మనోస్థితి ఎలా ఉన్నది అని మీకు మీరే గమనించుకున్నప్పుడు మీకు నిజమే ధ్యానం వల్ల నేను ఎంతో లాభం పొందాను, కాబట్టి నాలాగా అందరూ బాగుండాలి అని మనమే నలుగురికి చెప్పాలి. నేను బాగుంటే చాలు అని వదిలేయకూడదు. మనకి ఎవరు కనిపిస్తే వాళ్ళకి చెప్పాలి. ఎందుకంటే ఇదే అన్నిటికన్నా గొప్ప సేవ. అన్నం పెడితే అరగంటలో అయిపోతుంది, బట్టలిస్తే కొద్ది రోజులు చిరిగిపోతాయి. కానీ జ్ఞానం అనేది నేర్పించాలంటే ఒక జన్మని ఉద్ధరించేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి మీరందరూ కూడా మీ చుట్టూ ఎవరుంటే వాళ్ళకి అమ్మ శాకాహారం తినండి, ధ్యానం చేయండి, ఈ రెండు మాటలు చెప్పారంటే మీ ప్రారంభము ఐస్ కరిగిపోయినట్టు కరిగిపోతుంది. ఓకేనా? ప్రారంభం అనేది కరిగించేసుకొని ఆనందంగా మీ జీవితాన్ని తయారు చేసుకోవడం కూడా మీ చేతిలోనే ఉంది. ఏదైనా మన చేతిలోనే ఉంది, అది తెలుసుకోవడమే జ్ఞానం. అదేవిధంగా మూడు ఆగామి కర్మ. ఆగామి కర్మ అంటే ఇంకా ముందు మనం అనుభవించబోయే కర్మలు. ఇప్పుడు మనం ఏదైతే చేస్తున్నామో మంచి చెడు, అవి ఆగామి కర్మలుగా మళ్ళీ తిరిగి మనమే అనుభవించాలి. కాబట్టి ఎప్పుడైతే మనం ప్రారంభాన్ని అద్భుతంగా తీర్చిదిద్దుకుంటామో ఆగామి అనేది జీరో చేసుకోగలుగుతాం. ఆగామి జీరో అవ్వాలంటే ప్రారంధాన్ని శ్రద్ధగా నిర్మూలన చేసుకునే ప్రయత్నం చేయాలి. ఏమి తప్పించుకోలేము తెచ్చుకున్నవి. కానీ ఎప్పుడైతే మనము భగవంతుడు చెప్పిన ఈ అత్యుత్తమ గుణాలను మనలో పెంపొందించుకొని ధ్యానం చేస్తూ మన గుణాలను మార్చుకుంటామో ఆటోమేటిక్గా మన సంచిత కర్మలు జీరో అయిపోతాయి, ఆగామి కర్మలు జీరో అయిపోతాయి. ప్రారంభంలో పాము కావాల్సింది చీము దోమ గచ్చేట్టుగా ఆ పరమాత్మ తప్పిస్తాడు. కాబట్టి మన జీవితము మన చేతిలోనే ఉంది.
Mic mic.